హలో, నేను CS రావు. జనసేనాని పవన్ కళ్యాణ్ మార్కాపురం వెళ్ళారు. ఆ సందర్భంగా ఆ వేదిక మీద కొత్త జిల్లాల ప్రస్తావన వచ్చింది. గత ఎన్నికల్లో ప్రచారం సందర్భంగా కొత్త జిల్లాల ప్రస్తావనని తీసుకువచ్చారు. అశాస్త్రీయంగా ఏర్పాటు చేసినటువంటి జిల్లాలను మళ్ళీ పునఃసమీక్షించి శాస్త్రీయబద్ధంగా జిల్లాలను సెటరైట్ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అలాంటి హామీనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు. సో మార్కాపురం వెళ్ళారు ఈయన. మార్కాపురంలో అక్కడ వాటర్ ప్లాంట్ని దాదాపుగా 1240 కోట్లకు పైగా విలువ చేసే దాన్ని ఓపెన్ చేశారు అక్కడ. సో అక్కడ ఆయన ప్రసంగించారు. ఆ ప్రసంగించిన తర్వాత అక్కడుండేటువంటి ప్రజలు కోరింది ఏంటంటే, అక్కడుండేటువంటి వాళ్ళు ఆయన ప్రధానంగా కోరింది ఏంటంటే, ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు ప్రచారంలో మార్కాపురం జిల్లా అనే దాన్ని మీరు ప్రామిస్ చేశారు. మార్కాపురం జిల్లా, ఈ జిల్లాని చెయ్యాలి, మార్కాపురంని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలి, జిల్లాని మార్కాపురం జిల్లాని ప్రకటించాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో యాక్చువల్గా ఉమ్మడి ఏపీ అంటే తెలంగాణ కూడా వస్తుంది. అలా కాకుండా ఏపీ విడిపోయిన తర్వాత ఏపీలో 13 జిల్లాలు ఉన్నాయి. 13 జిల్లాలు ఉన్నాయి విడిపోయినటువంటి ఏపీలో. సో ఉమ్మడి ఏపీ అంటే విడిపోకముందు, జిల్లాలు విడిపోకముందని, అలాగే తెలంగాణ సంబంధం లేకుండా నవ్యాంధ్ర అనుకోండి. నవ్యాంధ్రలో 13 జిల్లాలతో కూడినటువంటి నవ్యాంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈ 13 జిల్లాల్ని యాక్చువల్గా 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు పునర్విభజన చేయాలి అనుకున్నారు. ఆ పునర్విభజనకు సంబంధించినటువంటి కొన్ని ప్రతిపాదనలు కూడా తయారు చేశారు. ఈ లోపుగా 2019 ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని కోల్పోయారు. దాంతో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేది తాత్కాలికంగా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయింది అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు ఆయన 26 జిల్లాలని ప్రకటించారు. 26 జిల్లాలు. అసలు యాక్చువల్గా అనుకున్నది ఏంటంటే పార్లమెంటు నియోజకవర్గానికి ఒక జిల్లాని అనౌన్స్ చేయాలి, ఆ పార్లమెంటు నియోజకవర్గం యూనిట్గా తీసుకొని జిల్లాలని పునర్వ్యవస్థీకరించాలి అనుకున్నారు. సో అక్కడ ఉండేది 25 లోక్సభ స్థానాలు. ఈ 25 లోక్సభ స్థానాలకు సంబంధించి 25 జిల్లాలని అనౌన్స్ చేయాలనుకున్నారు. కానీ అక్కడ ఎస్టీలకు సంబంధించి ఒకటి అరకు యాడ్ చేశారు. దాంతో 26 ఏర్పడ్డాయి, 26 జిల్లాలు ఏర్పడ్డాయి. అయితే ఈ 26 జిల్లాలకు సంబంధించి ఆ జిల్లాల్లో ఏ నియోజకవర్గాల్ని ఉంచాలి, ఏ మండలాలను ఉంచాలి అనే దాని మీద కన్ఫ్యూజన్, చాలా తర్జన భర్జన జరిగింది. ఆ తర్జన భర్జన జరిగిన తర్వాత 26 జిల్లాలను ఏర్పాటు చేశారు. కాకపోతే దాంట్లో అబ్జెక్షన్స్ చాలా ఉన్నాయి. జిల్లా హెడ్ క్వార్టర్కి లేదంటే నియోజకవర్గ సెంటర్కి దగ్గరగా ఉండేటువంటి వాటిని కూడా వేరే జిల్లాల్లోకి వేసేసారు. అలాగే మార్కాపురం అనేది ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలనేది చాలా కాలంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆ ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలి అనేది, జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలి, మార్కాపురాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలి అనేది చాలా కాలంగా ఉంది. సో కాబట్టి దీన్ని పునర్వ్యవస్థీకరించాలి అనేది చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఈ ఏర్పడినటువంటి 26 జిల్లాల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్నింటిని పరిశీలించింది, కొన్నింటిని సరిచేసింది, ఇంకా సరిచేయాల్సినవి ఉన్నాయి. జిల్లా హెడ్ క్వార్టర్లతో పాటు రెవెన్యూ డివిజన్లు, మండల హెడ్ క్వార్టర్లను కూడా పెంచాలి అనేటువంటి డిమాండ్ కూడా వస్తూ ఉంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాని జోలికి వెళ్ళట్లేదు. ఎందుకనంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ దాదాపుగా 10 సంవత్సరాలు వెనుకబడింది అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. 2019 నుంచి 2024 మధ్య కాలంలో జరిగినటువంటి పరిపాలన విధ్వంసాన్ని సృష్టించింది అనేది ఆయన చెప్పేటువంటి మాట. ఆయనే కాదు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్తున్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అందరూ ముక్తకంఠంతో చెప్పేది ఏంటంటే 10 సంవత్సరాల పాటు వెనక్కు వెళ్ళిపోయింది, విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసం నుంచి మళ్ళా ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం చేయాలి అనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆ మేరకు తొలి ఏడాది సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి పేరుతోటి ఏడాది పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ప్రజల్లోకి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ వెళ్తున్నారు. వెళ్తున్నటువంటి సందర్భంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్లు ఏంటంటే ఎక్కువగా భూములకు సంబంధించినటువంటి వివాదాలు, భూ వివాదాలు ఎక్కువగా వస్తున్నాయి. కంప్లైంట్స్ దాదాపు 90% అవే వస్తున్నాయి, భూ వివాదాలు. అలాగే రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, ఇవి మాత్రమే వస్తూ ఉన్నాయి ప్రధానమైనటువంటిది. కానీ ఎక్కడా కూడా ఈ జిల్లాలకు సంబంధించినటువంటి అంశాలు రావట్లేదు. ఫస్ట్ టైం మార్కాపురం వెళ్ళినప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు శుక్రవారం రోజు వెళ్ళారు. అక్కడ ఈ మార్కాపురం జిల్లా గురించి ప్రస్తావనకు వచ్చింది. ఇది ఒక్క మార్కాపురమే కాదు, ఆల్మోస్ట్ చాలా చోట్ల జిల్లా హెడ్ క్వార్టర్కి దగ్గరగా ఉండేటువంటి వాటిని కూడా ఇంకో జిల్లాకి వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిని ఇప్పుడు పరిశీలించాలి. అలాగే రెవెన్యూ డివిజన్లు కూడా పెంచాలి, అలాగే మండల హెడ్ క్వార్టర్స్ని కూడా పెంచాలి. ఇది మళ్ళా జిల్లాల నుంచి మండలాల వరకు, అలాగే గ్రామాల సంఖ్యను కూడా పెంచాలి. ఇవన్నీ కూడా పునర్వ్యవస్థీకరణ, పునర్విభజన చేయాలి. ఇదంతా సైంటిఫిక్గా చేయాలి. దాన్ని సైంటిఫిక్గా చేయాలంటే ఇప్పటికిప్పుడు అయ్యేటువంటి పరిస్థితి లేదు. దాని మీద మళ్ళీ అబ్జెక్షన్స్ కార్పొరేట్ చేయాలి, అబ్జెక్షన్స్ తీసుకోవాలి, వాటిని పరిశీలించాలి, ఇవన్నీ చేయాలి. బట్ ఇప్పటికిప్పుడు చేసేటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే నియోజకవర్గాల పునర్విభజన అనేది ఒకటి ఉంది. 2028కి నియోజకవర్గాల పునర్విభజన చేయాలి అంటున్నారు. ఏది అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే లోక్సభకు సంబంధించి కూడా ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే లోక్సభ నియోజకవర్గాలు పునర్విభజన జరిగేటువంటి అవకాశం ఉంది ఏపీలో. అది జరిగిన తర్వాత వీటి యొక్క శాస్త్రీయ పద్ధతితో కూడినటువంటి పునర్విభజన జరిగే అవకాశం లేదు. ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు 175, ఇవి 225 అయ్యే అవకాశం ఉంది అని అంటున్నారు. 225, 250 అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఆల్మోస్ట్ అంటే నియోజకవర్గాల అనే పాపులేషన్ బట్టి దానికి ఏ విధంగా చేయాలి బెంచ్ మార్క్ అనేది ఇంకా వాళ్ళు ఫైనలైజ్ చేయలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి 25 ఎంపీలు కాస్త 33 దాకా అయ్యే అవకాశం ఉంది అని అంటున్నారు. సో కాబట్టి ఈ నియోజకవర్గాల పునర్విభజన, లోక్సభకు సంబంధించిన పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు ఈ జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవహారం వెళ్ళేటువంటి అవకాశం లేదు. సో అప్పటి వరకు ఇవన్నీ కూడా అభ్యర్థుల కింద మనం తీసుకోవాలి తప్పితే ఇప్పటికిప్పుడు పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞాపన పత్రం ఇచ్చినంత మాత్రాన మార్కాపురంని జిల్లా చేస్తారు అని అనుకోవడానికి లేదు. బట్ ఖచ్చితంగా సైంటిఫిక్గా జిల్లాల పునర్విభజన ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో జిల్లాల పునర్విభజన అని ఒక చార్ట్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది వాస్తవం కాదు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వమే చెప్తుంది. సో అఫీషియల్గా గెజిట్ ఇచ్చేంత వరకు కూడా ఈ శాస్త్రీయబద్ధమైనటువంటి పునర్విభజన తాలూకు మ్యాప్ని మనం నమ్మడానికి లేదు. సో కాబట్టి దీనికి పునర్విభజనతో పాటు నియోజకవర్గాల లోక్సభకు సంబంధించినటువంటి పునర్విభజన అయిపోయిన తర్వాత ఇవి జిల్లాల సంఖ్యను పెంచడమా లేదంటే ఉన్నటువంటి జిల్లాలు 26 జిల్లాల్లో శాస్త్రీయబద్ధంగా సరిహద్దులను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఎన్నికల్లో 2024లో హామీ ఇచ్చినప్పటికి కూడా దాన్ని ఇప్పటికిప్పుడు నెరవేర్చేటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి తెలియజేయచ్చు. Thank you.